ఈ రోజు చిన్న పనుండి ప్రగతి నగర్ త్రీ మంకీస్ సర్కిల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. లంచ్ టైం కదా, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయని చెప్పేసి చూస్తుంటే ఎదురుగానే ప్రగతి కిచెన్ కనిపించింది. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. ఆఫర్స్ తో పాటు భోజనం కూడా చాలా బాగున్నట్టే ఉంది. అందరూ చూసారా ఎంత హ్యాపీగా భోజనం చేస్తున్నారు. తిన్నంత భోజనము అన్లిమిటెడ్ ఫుల్ మీల్స్ జస్ట్ 99 రూపీసేనంట. ఇంకా మనకేమో నాన్ వెజ్ పిచ్చి. సరే, ఒకసారి నాన్ వెజ్ ట్రై చేద్దామని చూస్తే నాన్ వెజ్ లో కూడా ఇలాంటి ఆఫర్స్ పెట్టారేంటండి బాబోయ్. Chicken full biryani with one starter, like chicken 65 అయినా, మంచూరియా అయినా, మెజెస్టిక్ అయినా, ఏదైనా మనం చూస్ చేసుకోవచ్చు. విత్ థమ్స్ అప్ తోని మనకి 350 రూపీస్ కే ఇస్తున్నారు. బయట ఎక్కడ తిన్నా ఖచ్చితంగా 1000 రూపీస్ అయినా బిల్ అవుతుంది. ఇక్కడ మనము 350 రూపీస్ లోనే టూ పర్సన్స్ అయితే ఎంచక్క హ్యాపీగా భోజనం చేసి వెళ్ళొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, chicken full biryani with one starter plus Thums Up మొత్తం మీకు 350 రూపీస్ కే వస్తుంది. దీంతో పాటు వీళ్ళ దగ్గర మటన్ రోస్ట్ బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ కూడా చాలా బాగున్నాయి. ప్రగతి నగర్ త్రీ మంకీస్ సర్కిల్ దగ్గరలోనే ఉంది ప్రగతి కిచెన్. మన ఫుడ్ లవర్స్ కి ఈ వీడియోని షేర్ చేసి వచ్చేయండి. Thank you and bye bye.